రైట్. ప్రభునందు ప్రియులారా, మనము దేవుని రాజ్యము అనే పాఠం గురించి ఆలోచన చేస్తున్నాం. అపోస్తల కార్యాలు 28వ అధ్యాయము 30-31 వచనాల్లో పౌలు పూర్తిగా తన అద్దెంటి కాపురం ఉండి తన ఎద్దుకొచ్చి వారిని సన్మానిస్తూ ఏ ఆటంకమును లేక ధైర్యముగా దేవుని రాజ్యమును గూర్చిన విషయాలు ప్రకటిస్తూ ప్రభువైన యేసుక్రీస్తుని గూర్చిన సంగతులు బోధించుచు ఉండునని అపోస్తల కార్యములు 28వ అధ్యాయము 30-31 వచనాల్లో కనబడుతుంది. దేవుని రాజ్యమును గూర్చిన విషయాలు ప్రకటించారండి ఎవరంటే పౌలు గారు. అపోస్తల కార్యములు 19వ అధ్యాయము 9-10 వచనాల్లో కూడా దేవుని రాజ్యమును గురించి ప్రకటించారు. లూకా సువార్త 4వ అధ్యాయము 43వ వచనంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒక ప్రాంతానికి వెళ్తే ఆయన అక్కడ ఆపేస్తుంటే, నేను అక్కడ ఆగను, నేను ఇతర పట్టణంలోనూ కూడా దేవుని రాజ్యమును గురించి నేను ప్రకటించాలి, నాకు దేవుని రాజ్యం గురించి ప్రకటించడమే పని కానీ ఇక్కడ ఉండి మీకు అద్భుతాలు సూచకలు చేయడం నా పని కాదు అని యేసుక్రీస్తు వారు తన ముఖ్య ఉద్దేశాన్ని, ఈ భూమి మీద పుట్టి ఏమి చేయాలో ఆ యొక్క ఉద్దేశాన్ని వాళ్ళకి తెలిపినట్టుగా లూకా 44:43లో చూస్తున్నాం. దేవుని రాజ్యమును గురించి యోహాను సువార్త 3 బాప్తిస్మ ఇచ్చే యోహాను మత్తయి సువార్త 3:1-2 వచనాల్లో పరలోక రాజ్యం సమీపిస్తుంది, మారు మనసు పొందండి అని చెప్పాడండి. మత్తయి సువార్త 4:17 వచనంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏం చెప్పారంటే, ఆయన కూడా వాక్యాన్ని బోధిస్తూ మొదలు పెట్టానుంది. మత్తయి సువార్త 4:17 వచనంలో దేవుని రాజ్యమును అంటే పరలోక రాజ్యం సమీపిస్తుంది, మారు మనసు పొందండి చెప్పుతూ సువార్త ప్రకటింప మొదలు పెట్టెను. యేసుక్రీస్తు వారు సువార్త ప్రకటనలో మొదలుపెట్టిన విషయం దేవుని రాజ్యం, మారు మనసు. ఈ రెండు పాఠాలు చాలా గొప్ప అండోయ్. ఈ రెండు పాఠాలు, ఈ రెండు సబ్జెక్టులు చాలా గొప్పవి, చాలా గొప్పవి. అపోస్తల కార్యములు 8వ అధ్యాయము 12వ వచనంలో ఫిలిప్పు దేవుని రాజ్యమును గూర్చియు యేసుక్రీస్తు నామమును గూర్చియు సువార్త ప్రకటించుండగా వారు అతను నమ్మి అనే మాట మనం చూస్తున్నాం. వారు అతని మాట నమ్మి అంటే ఏం చెప్పాడు అని అంటే, ఈయన దేవుని రాజ్యమును గురించి చెప్పాడు. ఫిలిప్పు సమరయులకు దేవుని రాజ్యం గురించి చెప్పాడు. ఫిలిప్పు సమరయులకు యేసుక్రీస్తు నామమును గురించి చెప్పాడు. కాబట్టి ఈ రెండు టాపిక్స్ అనగా దేవుని రాజ్యము, యేసుక్రీస్తు నామము, అయితే దేవుని రాజ్యము, మారు మనసు, ఇవి చాలా ప్రాముఖ్యమైనటువంటి పాఠ్యాంశాలుగా. ఒక పాఠం చెప్పాలంటే మనకు అంశం ఉండాలి కదా, టాపిక్ ఉండాలి. టాపిక్ ఆ టాపిక్స్ మంచి టాపిక్స్ ఉన్నాయండి బైబిల్లో. నేను ఒకసారి బైబిల్ చెప్పే టాపిక్స్ అనేక మంది చెప్పట్లేదండి. ఆ టాపిక్స్ తప్ప ఇంకేమి చెప్పకూడదు. ఉదాహరణకు టాపిక్ అంటే కొరింథీ మొదటి పత్రిక 2వ అధ్యాయము 2వ వచనంలో పౌలు గారు అంటున్నారు, నేను యేసుక్రీస్తును అనగా సిలువ వేయబడిన యేసుక్రీస్తును తప్ప మరి దేనిని మీ మధ్య నెరకొద్దు నిశ్చయించుకుంటుని అని. కాబట్టి పౌలు గారు భర్త భార్యలకు చెబుతూ వాళ్ళకి ఏంటంటే నీతిని గూర్చి, ఆశా నిగ్రహం గూర్చి, రాబో విమర్శను గూర్చి ప్రకటించాడు. కాబట్టి అపోస్తలులు యేసుక్రీస్తు వారు ఏది పెడితే అది ఆయన నోటికి ఏదొస్తే చెప్పలేదండి. ఓయ్, బాప్తిస్మ ఇచ్చి యోహాను నోటికి ఏదొస్తే చెప్పలేదు. అపోస్తలులు వాళ్ళ నోటికి ఏదొస్తే చెప్పలేదు, వాళ్ళు ఏది పెడితే చెప్పలేదు. వాళ్ళకు ఒక కరికులం ఉంది. ఉదాహరణకి స్కూల్లో టీచర్ ఉన్నారనుకోండి, ఆ టీచర్కి ఒక బుక్ ఉంటుంది, విషయ సూచిక, ఇది నువ్వు చెప్పాలి ఈ సంవత్సరం అంతా ఈ టాపిక్ నువ్వు చెప్పాలి పిల్లలకని ప్రభుత్వం అప్పగిస్తుంది. ప్రభుత్వం చెప్పమన్న విషయాలు చెప్పాలి తప్ప 7th class teacher 7th class బిడ్డకి 7th class book నుంచే విషయం చెప్పాలా. అందులో ఉంటాయి, ఇండెక్స్ ఉంటుంది, విషయ సూచిక ఉంటుంది, కంటెంట్ ఉంటుంది, కంటెంట్ ఉండాలి అందులో. ఆ టీచర్ ఏది పెడితే అది, ఎప్పుడు పెడితే అప్పుడు, ఎక్కడ ఎలా పెడితే అలాగా చెప్పడానికి ఉండదు. ఏది పెడితే అది, ఎప్పుడు పెడితే అప్పుడు, ఎక్కడ పెడితే అక్కడ, ఎలా పెడితే అలా చెప్పడానికి లేదు. ఒక క్రమశిక్షణ. టైం 9 to 4:30 లేకపోతే 4, ఇదిగో ఈ నువ్వు ఈ టాపిక్ చెప్పాలి, ఇలాగ ఉన్నాయన్నమాట అండి. కాబట్టి మనం ఏం చేయాలంటే ప్రభునందు ప్రియులరా, ఏమి చెప్పాలో ఆ మాటలే చెప్పాలి. ఉదాహరణకు అపోస్తల కార్యములు 11 అధ్యాయము 14 వచనంలో ఏ మాటల వలన రక్షణ పొందుదురో ఆ మాటలు అన్నాడు. అంటే కొర్నేలింటికి వెళ్ళాడు పేతురు గారు, దేవుడు పంపించాడు. ఆ కొర్నేలింటికి వెళ్ళి పేతురు గారు తనకిష్టం వచ్చిన బోధ చేయడం కుదరదు. ఏ మాటల వలన రక్షణ పొందుదురో ఆ మాటలు అన్నాడు. కొలసి పత్రికలు అన్నాడు, కొలసి పత్రిక 4 అధ్యాయం 2వ వచనంలో అన్నాడు, వాక్యము చెప్పుటకు అనుకూలమైన సమయము అన్నాడు. అంటే సమయం కావాలి, టాపిక్ కావాలి. ఎవరి దగ్గరికి వెళ్ళినప్పుడు గవర్నమెంట్ డ్యూటీ ఉన్న జాబ్కి వెళ్ళిపోతాను అనుకోండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏమంటూ పావుగంట వాక్యం చెప్తానంటే వినరాళ్ళు, వెళ్ళిపోతారు. ఎందుకంటే డ్యూటీ టైం అయిపోయింది. అనుకూలమైన సమయం కావాలి, అనుకూలమైన టాపిక్ కావాలి, అనుకూలమైన సబ్జెక్టు, అనుకూలమైన సమయం. అనుకూల సమయం మందు నీ మొన్న ఆలకించి రక్షణ మంది దినమంది ఆదుకుంటున్నాను కదా, కొరింథీ 2వ పత్రిక 6 అధ్యాయము 1-2 వచనాల్లో అలా. కాబట్టి ఈరోజు మనం కంటిన్యూగా దేవుని గురించి నేర్చుకుందామండి. దేవుని గురించి మళ్ళీ రోమీయులకు రాసిన పత్రిక, నేను ఇంతవరకు కూడా దేవుని రాజ్యము ఇగో యోహాను చెప్పాడు, ఫిలిప్పు చెప్పాడు, యేసుక్రీస్తు వారు చెప్పారు, అపోస్తులు చెప్పారు, దేవుని రాజ్యం గురించి మనం కూడా చెప్పాలి అని చెప్పడానికి ఇంతవరకు కూడా కొన్ని విషయాలు నేను మీతో మాట్లాడడం జరిగింది. దేవుని రాజ్యము గురించి, దేవుని రాజ్యం గురించి చెప్పకముందు దేవుడు ఎవరో తెలుసుకోవాలి, దేవుని గురించి చెప్పాలి. దేవుడు ఎవరో తెలిస్తే దేవుని రాజ్యం ఏంటో తెలుస్తుంది.
దేవుడు ఎవరు? రోమీయులకు రాసిన పత్రిక 1 అధ్యాయము 19 వచనంలో 18 వచనంలో దుర్నీతి చేత సత్యమును అడ్డగించి మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీద దుర్నీతి మీద దేవుని కోపము పరలోకం బయలుపరచబడుచున్నది. ఎందుకనగా దేవుని గూర్చి, ఎవని గూర్చి? దేవుని గూర్చి తెలియ సఖ్యమైనదేదో దేవుడు అది వారికి విశదపరచెను. అంటే దేవుని గురించి ఏమి చెప్పాలనుకున్నాడో దేవుడే చెప్పేశాడు. యెహోవాను గురించిన జ్ఞానం సంపాదించుకోవడానికి ఏం చేయాలండి? హోషేయ 6:3లో యెహోవాను అనుసరించాలి. యెషయా గ్రంథము 28 అధ్యాయం 13 వచనంలో వారు నాయన చూపు భయభక్తులు మానవులు విధులను బట్టి నేర్చుకుని. అంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలంటే ఎవరు చెప్పాలంటే యెహోవాయే చెప్పాలి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండడానికి యెహోవాయే మనకి బోధించాలి. యెహోవా యందు భయభక్తులు గలవారు ఎవరో వారు కోరుకునవలసిన మార్గం ఆయన వానికి బోధించును అన్నాడు కీర్తన 25:12లో. యెషయా గ్రంథము 2 అధ్యాయము ఆయన తన మార్గముల విషయమై మనకు బోధించును. అంచెదనంలో పర్వతముల పైన, యెషయా గ్రంథం 2 అధ్యాయం మన క్రీస్తు సంఘానికి బాగా అలవాటు కదా మంచి వాక్యం. అంచెదనంలో పర్వతముల పైన యెహోవా మందిర పర్వతం పర్వత శిఖరమున స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడును. ఆ కాలమున సీయోను నుండి యెహోవాకును యెరూషలేము నుండి, ఆ కాలమున సీయోను నుండి యెరూషలేము నుండి యెహోవాకును సీయోను నుండి దేవుని యొక్క ధర్మశాస్త్రమును బయలువెళ్ళని చెప్పి కిందకి చెప్తూ మనం ఆయన త్రోవలో నడుతాము, ఆయన తన మార్గుల విషయమై మనకు బోధించును. ఆయన తన మార్గుల విషయమై మనకు బోధించును. కాబట్టి దేవుని గురించి ఎవరు చెప్పాలంటే మనకి దేవుడే చెప్పాలి. పోయిన వారం నేర్చుకున్నాం దేవుని గురించి దేవుడు ఏం చెప్పుకున్నాడు. పోయిన వారం మనం కొన్ని విషయాలు ఆలోచించేసాం. దేవుని గురించి దేవుడు ఏం చెప్పుకున్నాడంటే ఆదికాండం 17:1లో నేను అబ్రాహాము తమ తమ్ముడు వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై నేను సర్వశక్తి గల దేవుడును, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడు అయి ఉండుము అన్నాడు. రైట్ చూసాం. అలాగే నిర్గమకాండ 3 అధ్యాయం 14 వచనంలో కూడా 15 వచనంలో కూడా నేను ఉన్నవాడును అనువాడునని చెప్పాడు. కాబట్టి దేవుడు అంటే ఎవరో దేవుని గురించి దేవుడు చాలా విషయాలు చెప్పుకున్నాడు. ఈ రోజు కూడా కంటిన్యూగా దేవుడు ఏం చెప్పుకున్నాడంటే అండి, దేవుని గురించి బైబిల్ ఏం చెప్తుందంటే God క్రియేటెడ్ హెవెన్స్ అంటే ఆది అందు దేవుడు భూమి యొక్క సృష్టికర్త అని చెప్పిందండి బైబిల్. ఆది కాండం 1:1 టైం, ఆది అందు పవర్, దేవుడు, భూమి, మ్యాటర్, ఆకాశము, స్పేస్, క్రియేషన్, వర్క్. కాబట్టి ఇందులో పవర్ అనే మాట ఉందండి. పవర్ అంటే సైంటిస్టులు పవర్ అని పేరు పెట్టారు, కానీ ఆ పవరే God, ఆల్మైటీ పవర్. నేను సర్వశక్తి గల దేవుడును, ఆల్మైటీ God. కాబట్టి దేవుడు సర్వశక్తిమంతుడు. Power, all power, highly power, most powerful.
కాబట్టి మనం సృష్టికర్తని మనం తండ్రి దేవుని గురించి ఆలోచించాలి. Abraham of God most high అంటే ఆదికాండము ఎవరో దేవుడు సర్వోన్నతుడు అని చెప్పాడండి. ఆదికాండము 14:19 వచనంలో సర్వోన్నతులకు దేవుని యాజకుడు అని మెల్కీసెదెకు కోసం రాయబడింది. కాబట్టి దేవుడు ఎవరంటే సర్వోన్నతుడు, సర్వ సృష్టికర్త అనే సంగతిని మనం 1 అధ్యాయం 1 వచనం చూసాం, 1 అధ్యాయం అంతా చూస్తాం. ఇక్కడ 14:19 వచనంలో దేవుడు సర్వ సృష్టికర్త, క్షమించండి, సర్వోన్నతుడు. ఆది కాండం 14:19లో సర్వోన్నతుడు దేవుని యాజకుడు మెల్కీసెదెకు అని చెప్పబడింది. తర్వాత and I will be the God, నేను వారి దేవుణ్ణి, నేను అందరి దేవుణ్ణి కాదు. ఆది కాండము 17 అధ్యాయము 8వ వచనంలో దేవుడు అందరికీ దేవుడు కాదు. నేను మీకు మొన్న ఎవరికో చెప్పాను, దేవుడు అందరికీ దేవుడు, నేను వారికి దేవుడిని అయ్యుందును, వారు నా ప్రజల అయ్యుందురు అన్నాడు. ఏమండి, దేవుడు కూడా అందరికీ దేవుడు కాదు. ఒకసారి మీరు ఈ విషయాన్ని ఆలోచన చేయాలి. నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను. నేను మృతులకు దేవుని కాదు, సజీవులకు దేవుణ్ణి. లూకాసువార్త 20 అధ్యాయం 38వ వచనంలో దేవుడు సజీవులకు దేవుడు, మృతులకు దేవుడు కాదు. సజీవుల దేవుడు అంటే అబ్రహాము దేవుడు, నాహోరికి, హారానికి, కనానికి దేవుడు కాదు. ఇస్సాకు దేవుడే కానీ ఇస్మాయేలుకు దేవుడు కాదు. యాకోబుకి దేవుడు కానీ యాసావుకు దేవుడు కాదు. అబ్రహాముకి దేవుడు అంటే తెర వాళ్ళ ఇంకా ఎవరికి దేవుడు కాదు. ఇస్సాకుకి దేవుడు అంటే ఇస్మాయేలుకి, యాక్షాను, మేదాను, మిద్యాను, ఇస్బాకు, షోవహు వీళ్ళందరికీ దేవుడు కాదు. కాదు, నేను వారి దేవుణ్ణి అన్నాడు. ఇక్కడ బాగా ఆలోచించాలి. దేవుడు కూడా ఏమనుకుంటారంటే మనుషులు, క్రైస్తవులు అందరూ ఆయన మా దేవుడు, మా దేవుడు, మా దేవుడు. నీ దేవుడు నీ దేవుడు అని నువ్వు అనుకుంటే సరిపోద్దా? నీ దేవుడు నీ దేవుడు అని నువ్వు అనుకుంటే సరిపోదో, నువ్వు కోరుకుంటే సరిపోదో, నువ్వు అనుకుంటే సరిపోదో, ఆయన అనుకోవాలి ఆయన నా బిడ్డని. గలతీ పత్రిక 4:8 వచనంలో వారు దేవుని ఎరిగిన వారు దేవుని చేత ఎరగబడిన వారినై ఉన్నారు అన్నాడు. దేవునిని ఎరుగుట, దేవుని చేత ఎరగబడుట. దేవుని చేత ఎరగబడిన వారు బైబిల్లో కొంతమంది ఉన్నారు. వాళ్ళ కోసం చెప్తాను మీకు ఒక 5-10 నిమిషాలు. దేవుని చేత ఎరగబడిన వారు, దేవుడు ఎరిగిన వారు, దేవుని చేత ఎరగనబడి వారు. దేవునికి మనం అందరం తెలుసండి. ఓకే, మనకు దేవుడు తెలుసా?
ఇప్పుడు మనకి ప్రధానమంత్రి ఎవరో తెలుసు, నరేంద్ర మోడీ అని. అతనికి మనం తెలుసా? తెలదా. ఎమ్మెల్యేలు తెలుసు, ఎంపీలు తెలుసు, ముఖ్యమైన వ్యక్తులు తెలుసు, అంతే. మనం తెలీదు. మనం 144 కోట్ల మందిలో ఎక్కడున్నామో మనకు తెలీదు. ఒక అతను ఉన్నాడు, అతని మీద వ్యతిరేకంగా చేసేవాడు, ఒక చక్కటి హిందీ అతను, ధ్రువరాతి తెలుసు అండి, ధ్రువరాతి తెలుసు అతనికి. ఎందుకంటే అతను చేసిన తప్పులన్నీ కూడా ఎండగట్ట, ఇప్పుడు ప్రపంచం చేసే తప్పులు నేను ఎలా ఎండగడతానో ఈ క్రైస్తవ్యంలో నరేంద్ర మోడీ చేసిన తప్పులన్నీ కూడా అతను ధ్రువరాతి అనే వ్యక్తి ఎండగట్టాడు. ఆలోచించండి ప్రభుని పిల్లలు, అందరికీ కూడా నరేంద్ర మోడీకి అందరూ తెలియదు, కొంతమంది మాత్రమే తెలుసు ఈ దేశంలో. అలాగే పరిశుద్ధ గ్రంథంలో ఉన్న మనుషులందరూ కూడా దేవునికి తెలియదు. ఎవరు తెలిసే తెలుసండి? నెహెమ్యా గ్రంథము 9 అధ్యాయము 6-7 వచనం ప్రకారంగా ఇతడు నమ్మకమైన మనుషుడు అని అన్నాడండి. ఎవరనంటే నేను అబ్రహాముని ఏర్పాటు చేసుకోవడానికి అతను నమ్మకమైన మనుషుడు. అబ్రహాము తెలుసండి దేవునికి. అబ్రహాము, ఇదిగో అబ్రహాము నాకు తెలుసు అన్నాడండి. నేను అబ్రహాము దేవుణ్ణి, ఇస్సాకు దేవుణ్ణి, యాకోబు దేవుణ్ణి, నేను వారి దేవుని అనిపించుకోవడానికి సిగ్గుపడను అన్నాడు. హెబ్రీ పత్రిక 11 అధ్యాయం 16-17 వచనంలో నేను వారి దేవుణ్ణి అనిపించుకోవడానికి సిగ్గుపడను అన్నాడు. మీరు ఆదికాండం 17 7, 8 వచనాలు 9 వచనాలు ఆలోచన చేయాలి చక్కగా బాగా. యెహోవా మా దేవుడు, యెహోవా మా దేవుడు అంటున్నారు అందులోనే. యేసుక్రీస్తు దేవుడు కాదని దేవుని కుమారుడు, అది వేరే విషయం, లోకం తెలీదు. యెహోవా సాక్షులు కూడా యెహోవా మా దేవుడు మా దేవుడు అంటున్నారు. యెహోవా దేవుని లక్షణాలు లేకుండా యెహోవా మా దేవుడు అని అంటే పొరపాటు. యెహోవా దేవుని లక్షణాలు ఏంటి? నిర్గమకాండము 34 అధ్యాయము 6-8 వచనాల్లో యెహోవా కనికరము, దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృపా సత్యములు గల దేవుడు అని యెహోవా. విస్తారమైన కృపా సత్యములు మనలో లేకపోతే, దయ మనలో లేకపోతే, కనికరం మనలో లేకపోతే, దీర్ఘశాంతం మనలో లేకపోతే యెహోవాకు మనకి సంబంధం లేదు. యోహాను మొదటి పత్రిక 4:8 వచనంలో దేవుడు ప్రేమ స్వరూపైనాడు, ప్రేమ లేనివాడు దేవుని ఎరుగడు. యెహోవా దేవునికి కలిగి ఉన్న ప్రేమను మనం కూడా కలిగి ఉండకపోతే యెహోవాకు మనకి సంబంధం లేదు. యెహోవా సాక్షులకి యెహోవాకు సంబంధం లేదు. యాషువా మెస్సీ వాళ్ళకి యెహోవాకు సంబంధం లేదు. సెవెంత్ డే వాళ్ళకి యెహోవాకు, సబ్బత్ దినం పాటించే వాళ్ళకి యెహోవాకు ఏ సంబంధం లేదు. ఏమి లేకపోతే యెహోవా లక్షణం లేకపోతే. యెహోవా లక్షణములు ఏంటి? యెహోవా యొక్క వైఖరి ఏమిటి?
యెహోవా యొక్క ప్రవర్తన ఏంటి? ఆయన ఎలా ప్రవర్తిస్తారు? యెహోవా ఎవరనంటే యోవేలు గ్రంథము 2వ అధ్యాయం 13-14 వచనాలు, మీ దేవుడైన యెహోవా కరుణా వాత్సల్యం గలవాడను, శాంతమూర్తియు అత్యంత కృప గలవాడనై ఉండి తాను చేయనుద్దేశించిన కీడు చేయక పశ్చాత్తాపను గనక మీ వస్త్రములు కాక మీ హృదయం చింపుకుని ఆయన తట్టు తిరుగులు అని చెప్పాడు. కాబట్టి దేవుడైన యెహోవాకు కలిగి ఉన్న కరుణా వాత్సల్యతలు ఏ భక్తుడికైతే లేవో, ఏ క్రైస్తవుడికైతే లేవో, ఏ వ్యక్తికైతే లేవో ఆ వ్యక్తి దేవుని ఎరగనివాడు. కరుణా శాంతమూర్తి. దేవుని ఎరిగిన వాడు ఎవరు చెప్పమంటారా? బాగా యేసుక్రీస్తు వారండి. యోహాను సువార్త 8వ అధ్యాయం 55వ వచనం అంటాడు, నేను ఆయన ఎరగనంటే మీ వల్ల కూడా నేను కూడా అబద్ధకునే ఉంటాను, నేను ఆయన ఎరుగుదును, ఆయన మాటను గైకొనుచున్నాను. దేవుని ఎరగడం అంటే ఆయన మాటను గైకొనడం అండి. దేవుణ్ణి ఎరగడం అని అంటే ఆయన ఎలాగ నడుచుకున్నాడో అలా నడుచుకోవడం అండి. యోహాను మొదటి పత్రిక 2వ అధ్యాయం 5-6 వచనాల్లో ఆయన ఎలాగ నడుచుకున్నాడో అలాగ నడుచుకోవడం అండి.